థాయ్ ఎయిర్ ఏషియా విమానంలో బ్యాంకాక్ నుంచి బెంగళూరుకు ఓ ప్యాసింజర్ చేరుకున్నాడు. చూడ్డానికి టిప్ టాప్ క్లాస్గా ఉన్నాడు. అయితే అతని లగేజ్ బ్యాగ్ చెక్ చేయగా కస్టమ్స్ అధికారులు కంగుతిన్నారు. అందులో ఏకంగా పది అనకొండ పిల్లలు ఉన్నాయి. అందులో ఊపిరాడక మూడు చనిపోయినట్లు అధికారులు గుర్తించారు. వన్యప్రాణుల అక్రమ రవాణా చేసినందుకు నకిలేష్పూర్కి చెందిన యాభై ఆరేళ్ల కాఫీ వ్యాపారిని అధికారులు అదుపులోకి తీసుకున్నారు. ఏప్రిల్ ఇరవయో తేదీ రాత్రి పదకొండు గంటలకు ఎఫ్డి వన్ థర్టీ సెవెన్ విమానంలో నిందితుడు కెంపెగౌడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ చేరుకున్నట్లు తెలిపారు. మార్కెట్లో బేబీ ఎల్లో అనకొండ విలువ నలభై వేల నుంచి లక్ష రూపాయల వరకు ఉంటుంది. స్వాధీనం చేసుకున్న అనకొండ పిల్లలు రెండు అడుగుల నుంచి రెండున్నర అడుగుల మధ్య ఉన్నాయి. కాటన్ బ్యాగ్లో చుట్టి చెక్ ఇన్ బ్యాగ్లో ఉంచారు. ఈజీగా డబ్బు సంపాదించాలనే ఆశతో నిందితుడు ఈ మార్గాన్ని ఎంచుకున్నాడు. బ్యాంకాక్ ఎయిర్పోర్ట్లో ఓ వ్యక్తి అతన్ని సంప్రదించి బెంగళూరులో ఈ సూట్ కేసును అందజేస్తే ఇరవై వేలు ఇస్తానని హామీ ఇచ్చాడు. దీంతో అతను ఈ పని చేయడానికి అంగీకరించాడు. ఈ సమాచారాన్ని కస్టమ్స్ అధికారులు తెలిపారు. స్మగ్లింగ్ గురించి ఎయిర్పోర్ట్ కస్టమ్స్కు ఇంటెలిజెన్స్ ఇన్పుట్ కూడా అందింది. బ్యాగేజ్ని స్కానింగ్ చేస్తున్నప్పుడు పాములను గుర్తించినట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి.